1954లో మద్రాసు చేరి మిత్రుల సహకారంతో బెజవాడ గోపాలరెడ్డి, మోటూరు సత్యనారాయణ ఆధ్వర్యంలో నడపబడే తెలుగు భాషా సమితిలో సహాయ సంగ్రాహకుడిగా ఉద్యోగంలో చేరి అక్కడ ప్రముఖులు విజ్ఞాన శేఖర్, మల్లంపల్లి సోమశేఖర శర్మ, గిడుగు సీతాపతి మొదలైన పండితులతో కలిసి పనిచేసి తనకు గల ప్రజ్ఞా పాటవాలను పెంపొందించుకోవటానికి అవకాశం కలిగి వాళ్ళని జీవితాంతం వరకు శేషగిరిరావు ఆదర్శమూర్తులుగా భావించేవారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డాక తెలుగు భాషా సమితి హైదరాబాదుకు వచ్చిన సందర్భంగా మిత్రుడు శేషగిరిరావు కూడా హైదరాబాదు వచ్చేశారు. క్రమేణా తెలుగు భాషా సమితిలో ప్రధాన సంగ్రాహకులుగా పదోన్నతి పొంది విజ్ఞాన సర్వస్వ ప్రచురణకి అంకిత భావంతో తన కాలమంతా సద్వినియోగపరచి భావితరాలకు వారి విజ్ఞాన అభివృద్ధికై సర్వతోముఖంగా తోడ్పడి ఉద్యోగరీత్యా హైదరాబాదులో స్థిరపడ్డ ఒంగోలు తాలూకా ప్రత్యేకించి చీమకుర్తి గ్రామాన్ని ఆయనకున్న అనుబంధం చెక్కు చెదర. అనేక సందర్భాలు చీమకుర్తిలో మా ఇద్దరికీ ఉమ్మడిగా ప్రత్యేకంగా శేషగిరిరావుకు సన్మానాలు జరిగాయి. 1982 నవంబర్ ఒంగోలు జిల్లా కలెక్టర్ కార్యాలయమై ప్రకాశం భవన్లో ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు గారి కాంస్య విగ్రహ ప్రతిష్ట. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఒక ప్రత్యేక సంచిక విడుదల చేశారు. ఆ సంచిక తయారు చేయటంలో, ప్రచురణ విషయంలో శేషగిరిరావు ప్రత్యేక శ్రద్ధ వహించి సకాలంలో సంచిక ఆవిష్కరించడానికి 1993 ఆగస్టులో జరిగిన ఆంధ్రకేసరి 122 జయంతి ఉత్సవానికి ముఖ్య అతిథులలో ఒకరుగా ఆహ్వానింపబడి ప్రభుత్వం వారిచే సన్మానం పాత్రులయ్యారు. ప్రతి సంవత్సరం జరిగే ఆంధ్రకేసరి జయంతి ఉత్సవాలు వీలు చేసుకొని హైదరాబాదు నుండి ఒంగోలు వచ్చి నాతో పాటు పాల్గొని పంతులు గారి అందుండే ఆ భక్తి భావాన్ని తెలుపుకునేవారు. చీమకుర్తి గ్రామంలో కొన్ని కుటుంబాల వారు వారి ఇళ్లలో జరిగే శుభ అశుభ కార్యాలకన్నింటి ప్రత్యేకంగా శేషగిరిరావు గారి రాకను అర్థించే అభిమానులున్నారు. వారి సంభాషణ వింటుంటే ఆకర్షణీయంగా ఆప్యాయంగా ఉంది. మిత్రుడి శేషగిరిరావు గారి జీవిత సరళి అందరికీ ఆకర్షించే విధానం. సనాతన ఆహారం పూర్తిగా చురుకు వదలకుండా హేతువాద దృక్పథంతో ఆలోచి ఎలాంటి విమర్శలకు తావు లేకుండా అతి లౌక్యంగా వ్యవహరి. అందువల్లనే అజ్ఞాతవాస సమయంలో కానీ తర్వాత కానీ అందరి మన్ననలకు పాత్రుడే. శేషగిరిరావు విద్యాదానంలో ప్రత్యేకమైన ఆసక్తి.
ఎందరో బీద విద్యార్థులు ఆర్థిక సహకారం చేసి చీమకుర్తిలో ఉన్నత పాఠశాల నిర్మాణాన్ని తన ఆస్తిలో కొంత భూమి ఉచితంగా ఇవ్వడమే కాక తన వంశీకుల చేత కూడా కొంత స్థలం ఇప్పించి హై స్కూల్ ఏర్పాటు కారకులే.
అయ్యో అయ్యో
సంస్కృతం అన్న వేదమన్న అభిరుచి ఉండటం చేత వేద పండితులను పిలుచుకొని సత్కరించేవారు.
అయ్యో
ఒక సంస్కృత పాఠశాల కూడా ఆర్థిక సహాయం చేసినట్టు చెప్తారు.
అయ్యో
శేషగిరిరావులో కనిపించే మరో విశేషం, తన మిత్రుడు కాని మరెవరు కాని కోరిన తన ఆశయాలకు విరుద్ధంగా ప్రవర్తించేవాళ్ళు కాదు.
అయ్యో
ఇటువంటి విషయాలు నిష్కర్ష. అందుకు ఉదాహరణ, చీమకుర్తిలో భూమికి సంబంధించిన ఒక విషయంలో తన ఆప్తమిత్రుడితో పాటు విరోధించడానికి వెనుదీయక తను స్వయంగా జోక్యం కలిగి న్యాయం కలగజేసి. వారిలో మరొక విశిష్ట గుణ సంపద ధనార్జన వాంఛ లేకపో.
అయ్యో
అందుచేత తనకు దత్తత ద్వారా సంక్రమించిన స్థిరాస్తిని నిలుపుకోవాలని కోరిక ఉండేదిగా. శేషగిరిరావు తన ప్రియాది ప్రియమైన చెలికాడు తోటి స్వాతంత్ర సమరయోధుడు వేమూరి వెంకట సుబ్బయ్య గారికి చీమకుర్తిలో తన స్థలంలో 240 గజాల స్థలాన్ని ఉచితంగా ఇచ్చి 5 భవన నిర్మాణాలు కూడా, అందులో భవన నిర్మాణం కూడా చేశారు.
అయ్యో అయ్యో
విషయం చీమకుర్తి గ్రామం వాసుల నుండి, మిత్రుల బంధువుల నుండి ధనం సేకరించి భవన నిర్మాణం చాలా వరకు పూర్తి చేశారు.
అయ్యో
ఈ భవన నిర్మాణాన్ని వారు పడిన శ్రమ మరువర. వారి మరణం తర్వాత శేషగిరిరావు గారి బావమరిది ముదివర్తి లక్ష్మీ నరసింహారావు చీమకుర్తి వచ్చి భవన నిర్మాణం పూర్తి చేసి శేషగిరిరావు గారి సంకల్పం నెరవేర్చినందుకు వారి ఆత్మ ఎంతో సంతోషించి ఉంటుందని నేను ఒంగోలు తాలూకా దేవరంపాడులో టంగుటూరి ప్రకాశం పంతులు గారి ఉప్పు సత్యాగ్రహ శిబిరం గుండ్లకమ్మ నది ఒడ్డున సముద్ర తీర సమీపంలో ప్రశాంతమైన జీవితం గడుపుకోవడానికి అనుకూలంగా, అందులో మేమిద్దరం అక్కడ కుటీరాలు వేసుకొని మా చుట్టుపక్కల గ్రామాదుల అభివృద్ధికై పాటుపడాలని తలంపుతో ప్రకాశ గ్రామ స్వరాజ్య సేవా సమితి అనే పేర ఒక సంస్థ రిజిస్టర్ చేసి 3 ఎకరాల భూమి కూడా ఉచితంగా సేకరించగలి.
అయ్యో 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 అయ్యో
మా ప్రయత్నం కార్యరూపం దాల్చకముందే మిత్రుడు శేషగిరిరావు పరమపదించట చాలా విచారం.
మా
శేషగిరిరావు తరచూ ఇంద్రుడికి రంతిదేవుడికి జరిగిన సంభాషణలో ఈ శ్లోకం ఉదహరించారు. సర్వహం శ్యామ కామయే రాజ్యం న స్వర్గం వపు నర్భవం కామయే దుఃఖ తప్తానాం ప్రాణినాం ఆర్తినాశ.
అయ్యో అయ్యో
ఈ శ్లోకాన్ని ఆయన మనోవాంఛ తెలియ చెప్తుంది. శేషగిరిరావు గురించి చెప్పాల్సింది చెప్పినప్పుడు ఆయన ధర్మపత్ని రాజ్యలక్ష్మమ్మ గారి గురించి ప్రస్తావించడం భార్యాభర్తల అనుబంధం ఎంతో ధర్మబద్ధంగా సాగి జీవితానికి సంబంధించిన అన్ని ఒడుకు దుడుకలు అజ్ఞాతవాస సమయం ఏకాకిగా ఉన్న ఆమె చూపిన ధైర్యం, ఆయనకిచ్చిన ప్రోత్సాహం ఎంతో ప్రశంసనీయ.
మా అయ్యో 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 అయ్యయ్యో నాయన. అయ్యో అయ్యో
దేశయాత్రలు ఆయనతో పాటు చేసి వారి దాంపత్యం ఎంతో ఆదర్శం.
అయ్యో
ప్రశాంతతను అన్వేషిస్తూ వివిధ ఆశ్రమాలు, మఠాలు దర్శించారు.
నాయన నాయన.
94 ఏప్రిల్ మాసంలో నేపాల్ దేశం వెళ్ళినట్టు అక్కడ బుద్ధదేవుని జన్మస్థలమైన లుంబిని వనం, పశుపతినాథ దేవాలయం ఇలాంటి పవిత్ర యాత్రాస్థలాలు దర్శించినట్టు నాకు లేఖ ద్వారా చెప్పారు.
అయ్యో
1994 సెప్టెంబర్ 4 ఋషికేశ్ నుండి నాకు ఒక ఉత్తరం రాస్తూ, నేను ఇక్కడ కొందరి మిత్రులతో కలిసి 2/9/94 రాత్రి చేరా. దయానందాశ్రమంలో ఒక రూములో ఉన్న ఆశ్రమాన్ని ఆనుకొని పవిత్ర గంగానది ప్రవహిస్తుంది.
అయ్యో
ప్రతిరోజు దాదాపు 6 గంటలు గంగానది తీరంలో బల్లపై కూర్చొని ఆ నది అవతలి తీరం ఆనుకున్న ఉన్న పర్వత శ్రేణి అందరి శ్యామల వనసీమలను చూస్తూ కాలాన్ని పరమేశ్వర ధ్యానంలో గడుపుతున్నా.
అయ్యో అయ్యయ్యో నాయన. అయ్యో అయ్యో అయ్యో
16/9/94 తిరిగి హైదరాబాద్ చేస్తానన్న. అదే ఉత్తరంలో దేవరంపాడు గ్రామ స్వరాజ్య సేవా సమితి గురించి కూడా వ్రాయటం జరిగింది.
అయ్యో అయ్యో
అదే మిత్రుడు శేషగిరిరావు నాకు వ్రాసిన ఆఖరి ఉత్తరం.
అయ్యో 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 నాయన నాయన రామయ్య తండ్రి
ఒరే ఒరే అని ఏకవచనంతో పిలుచుకునేవాడు. ప్రజలు జ్ఞాన సంపత్తిని సమకూర్చే సాధనమైన తెలుగు భాషా సమితులు ఉద్యోగిగా చేరి భుక్తికి ముక్తిని చెరకెత్తి ఆర్జించుకొని జీవిత పరమార్థాన్ని సాధించిన పరమపుణ్యుడు, ప్రాతస్మరణీయుడు మా మిత్రుడు శేషగిరిరావు తన జీవిత లక్ష్యం ఆవేదన తెలుపుతూ రాసుకున్న కవిత ధర్మమిది దీని వనరింపదగుట ఎరిగి చెయ్యలేకుంటుమి, ఇది అధర్మమనుచు తెలిసి దానినే ఆచరింతు, ఇట్టి విపరీత జాడ్యంబు మట్టు వెట్టు మందు నీ దయ వెట్టు మందు నీ దయగాక వేరేది కల్ వీదు దయలేక మానవ విగ్రహం కలుగున మాట కల్ల వేయేల వింతదనుక మనసు నిరోధింపదర్చి వేయి విధములు యత్నములు సల్పి వినిసి విసివి విసివి కడకు విన్ నిన్ శరణు శరణంటిమి కావుమయ్య పాహిమాం పరమేశ్వర పాహి పాహి.
తండ్రి. అయ్యో తండ్రి తండ్రి. అయ్యో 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 అయ్యయ్యో తండ్రి తండ్రి.
సర్వే జన సుఖినో భవంతు.
అయ్యో అయ్యయ్యో.
ఓం శాంతి శాంతి శాంతి.
అబ్బా.
రేపు నేను మా శేషగిరి I Chakradhar Rao గారి వ్యాసం.